హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ వచ్చేసరికి అపోస్తులులైన లూకా గారు గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. అపోస్తులులైన లూకా గారు యేసుక్రీస్తు వారు పన్నెండు మంది శిష్యులలో లూకా గారు ఒకరండి. క్రొత్త నిబంధన గ్రంథంలో లూకా సువార్త మూడో పుస్తకముగా మనం చూడొచ్చు. లూకా గారు గురించి లూకా సువార్తలోనే తప్ప ఎక్కడా మనకు కనిపించదు. ఈ సువార్తలో లూకా పేరు ఎప్పుడు కనిపించినప్పటికీ ప్రాచీన క్రైస్తవ సాంప్రదాయం ఈ పుస్తకాన్ని ఆయనకు ఏకగ్రీవంగా తీర్మానించడం మనకు తెలిసిన విషయం. సువార్తను పరిచయం చేయడానికి వ్రాసిన ఒక పురాతన ఉపోద్ఘాతం ఈ లూకా సువార్తనే. అంతియోకయకు చెందిన ఒక సిరియనుడని ఇక్కడ వర్ణించవచ్చు. ఈ సమాచారంతో లూకా బహుశా యూదుడు కాదని మనం ఒక నిర్ణయానికి మనం ఇక్కడ రావచ్చు. ఎందుకంటే కొలసీలకు తన శుభములను తెలియజేస్తూ పౌలు అతన్ని ఇతర అన్యజనుల జాబితాలో చేర్చటం మనం నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనంలో మనం చూడొచ్చు. పురాతన ఉపోద్ఘాతం ప్రకారం లూకా చివరికి గ్రీకు నగరమైన తెబేసులో స్థిరపడి అక్కడే అతను ఎనభై నాలుగు సంవత్సరాల వయసులో మరణించటం కూడా చరిత్ర చెప్తా ఉంది. తన సువార్త గురించి లూకా యొక్క స్వంత ఉపోద్ఘాతం క్రీస్తు జీవిత సంఘటనలను కాలక్రమానుసారం జాగ్రత్తగా అందించే ఉద్దేశంతో లూకా ఈ లేఖను రచించాడని చెప్పేసి చరిత్రకారులు చెప్తా ఉంటారు. లూకా గారు ఒక వైద్యుడు, వైద్యునిగా జాగ్రత్తల పరిశీలకుడిగా శిక్షణ పొంది ఉంటాడు. ఈ పనిలో ఆ స్వభావం చాలా అమూల్యమైనదిగా ఉన్నది. దీని ఫలితమే దేయోఫిలాకు రాసిన రెండు సంపుటములు అనగా రెండు సువార్తలు లూకా గారు రాశారు. ఒకటి లూకా సువార్త, రెండోది వచ్చేసరికి అపోస్తుల కార్యగ్రంథము రాశారని చెప్పేసి చరిత్ర చెప్తా ఉంటుంది ఫ్రెండ్స్. లూకా సువార్త రాయబడిన తేదీ చాలా వరకు అపోస్తుల కార్యముల యొక్క తేదీ మీదే ఆధారపడి ఉంటుందని, పౌలు మరణానికి ముందు క్రీస్తు శకం అరవై ఎనిమిదిలో మరియు నీరో చక్రవర్తి అయిన క్రీస్తు శకం అరవై నాలుగులో క్రైస్తవుల హింస మొదలయ్యే ముందు రోమాలో జైలు శిక్ష అనుభవిస్తున్న పౌలుతో లూకా రెండవ పుస్తకం ఆగినది. అపోస్తుల కార్యములు ముందు లూకా సువార్త పూర్తయిందనటానికి ఇది కూడా ఒక కారణం అయి ఉండొచ్చని చరిత్ర చెప్తా ఉంది. యెరూషలేమునకు అపోస్తులుని చివరి సందర్శనలో లూకా పౌలుతో కలిసి వచ్చి అపోస్తుల కార్యగ్రంథంలో ఇరవై ఒకటవ అధ్యాయము పదిహేడవ వచనంలో మనం చూస్తుంది, ఇది క్రీస్తు శకం యాభై ఏడు నుంచి యాభై ఎనిమిదిలో జరిగిందని. చివరికి యూదులు పౌలును దేవాలయంలో నిర్బంధించి కైసరయాలో రెండేళ్ల కఠిన పరీక్షతో పౌలు యొక్క జైలు శిక్ష ముగిసింది. ప్రాథమిక వనరుల నుండి సువార్త రాయటానికి అవసరమైన సమాచారాన్ని అనగా యేసు పరిచర్యను, మరణమును మరియు పునరుద్ధాన దర్శనములను చూసిన వ్యక్తుల నుండి సేకరించటం ప్రారంభించడానికి లూకా పౌలుతో లేని ఈ సమయాన్ని ఇక్కడ ఉపయోగించుకోవడం. సమాచారం సేకరించిన వెంటనే లూకా తన సువార్తను వ్రాయటం ఆరంభించి ఉంటే పౌలు రోమా జైలుకు బదిలీ అయిన తర్వాత క్రీస్తు శకం అరవైలో ఇది పూర్తయ్యే ఉండేది. ప్రజలపై లూకాకున్న ఆసక్తి కాదనలేనిది. లూకా సువార్తకు ప్రత్యేకమైన విషయాలు అనేవి చాలా అంటే చాలానే ఉన్నాయి. వాటిల్లో వ్యక్తులతో యేసు యొక్క ప్రతిస్పందనలు మనకు ఇక్కడ కనబడుచున్నవి. ఈ వ్యక్తుల్లో చాలామంది ఆమోదయోగ్యమైన సమాజం యొక్క అంచులలో నివసిస్తున్న పాపులు, మహిళలు మరియు పిల్లలు ఇక్కడ ఉన్న ఉండటం మనం చూడొచ్చు. మత్తయి లాగానే మత్తయి సువార్త మరియు మార్కు మాదిరిగానే యేసు పాదాలకు అత్తరు పూయటానికి వచ్చిన ఒక మహిళ సంఘటనను మనం లూకా సువార్తలో చూడొచ్చు. ఆమె పా ఆమె పాపాత్మురాలైన స్త్రీ అని అక్కడ అందరికీ తెలిసిన వాస్తవాన్ని ఎత్తి చూపిన ఏకైక సువార్త రచయిత లూకా గారే. మనం ఈ రిఫరెన్స్ లూకా సువార్త ఏడవ అధ్యాయము ముప్పై ఏళ్ళు మనకి స్పష్టంగా కనిపిస్తుంది. అదేవిధంగా యేసుతో పాటు సిలువ వేయబడిన దొంగల మధ్య సంభాషణను కూడా మనం ఈ లూకా సువార్తలో చూడొచ్చు. వారిలో ఒకడు యేసును సమర్థించి పరదైసు యొక్క వాగ్దానాన్ని పొందుకోవటం కూడా మనకందరికీ తెలిసిన విషయమే. లూకా యొక్క వర్ణన ప్రకారం మన ప్రభువులో ఒక వ్యక్తి పరిచర్య చేయుటకు వచ్చి జీవితంలో తమ స్థితి ఎలా ఉన్నానో ప్రజలందరికీ కనికరం చూపించిన యేసును బయలుపరిచిందనే బయలుపరిచింది. మత్తయి యేసును రాజుగా చిత్రీకరించినట్లు, మార్కు ఆయనను పరిచారకునిగా చూపించినట్లు, లూకా గారు యేసును మనుష్య కుమారునిగా ఒక ప్రత్యేకమైన దృక్పథములో కనబరిచాడు అనటం మనకి లూకా సువార్తలో కనిపిస్తుంది. మనుష్య కుమారుడు అనే ఈ మాట తనను తాను సూచించుకోవడానికి యేసుకు ప్రియమైన విధంగా లూకా గారు సువార్తలో మనం చూడొచ్చు. లూకా సువార్తకు ప్రత్యేకమైన వ్యక్తులలో చాలా ప్రసిద్ధి చెందినవాడు సుంకపు గుత్తేదారుడైన జక్కయ్య. జనులు గుంపుగూడి ఉండుట వలన పొట్టివాడైన ఈ వ్యక్తి యేసు తన పట్టణానికి వచ్చినప్పుడు ఆయనను చూడడానికి చెట్టు ఎక్కవలసి వచ్చింది. జక్కయ్యతో కలిసి యేసు అతని ఇంట్లో భోజనం చేసిన వారు లూకా గారు. ఇది స్థానిక మత పెద్దల యొక్క అసహ్యత కూడా దారితీసిందనేది అప్పుడు చరిత్ర చెప్తా ఉంది. జక్కయ్య తన పూర్వపు జీవన విధానంపై విచారం వ్యక్తం చేసి నష్టపరిహారం చెల్లిస్తానని ప్రమాణం చేసినప్పుడు యేసు యేసు యొక్క స్పందన లూకాసువార్త యొక్క ఇతివృత్తంగా మారింది. నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చేనని అతనితో చెప్పాను. లూకాసువార్త పంతొమ్మిదవ అధ్యాయము పదవ వచనంలో మనం చూడొచ్చు. యూదులకు మరియు అన్ని జనులందరికీ రక్షణ అనుగ్రహించు దేవుని ఆదర్శ మనిషిలాగా లూకా గారు యేసుక్రీస్తు వారిని చూపించడం మనం చూడొచ్చు. యేసును గూర్చిన లూకా వర్ణన యొక్క గొప్పతనం ఈరోజు దేవునితో మనం సంబంధము తీవ్ర ప్రభావాలను కలిగి ఉందని నమ్ముచున్నాం. Thank.